హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha complex దగ్గర వామపక్షాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం. మరెన్నో విషయాలు మీడియాతో ఆయన మాటల్లో.
ఇజ్రాయెల్ దాడులు ఆపాలి. ఇజ్రాయెల్పై పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులు ఆపాలి. పాలస్తీనాపై నశించాలి. అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలి.
ఎలా ఎలా ఎలా.
యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలి. అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలి. అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలి. పాలస్తీనాపై జరుగుతున్న దాడులు వెంటనే ఆపాలి.
పాలస్తీనాపై ఇజ్రాయెల్ దుర్మార్గమైనటువంటి దాడి నరమేధం చేస్తుంది సంవత్సర కాలం నుంచి. అక్టోబర్ 7వ తేదీ సంవత్సరం క్రితం ఇదే తేదీన పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడి మొదలుపెట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా బాంబుల వర్షం కురిపించి 50,000 మంది అమాయకమైనటువంటి సామాన్య ప్రజల్ని ఆసుపత్రుల్లో రోగులుగా ఉండి చికిత్స చేయించుకున్న వాళ్ళని, స్కూళ్ళల్లో పిల్లల మీద, టీచర్ల మీద, తల్లుల మీద ఈ రకంగా చనిపోయినటువంటి 50,000 మందిలో 20,000 మంది చిన్న పిల్లలు ఉన్నారంటే అంత దుర్మార్గంగా ఇజ్రాయెల్ వ్యవహరించింది అర్థమవుతుంది. ఈ ఇజ్రాయెల్కి ఇంత దాష్టీకం చేయడానికి దానికి ధైర్యం అమెరికా మద్దతు వల్లనే ధైర్యం వస్తుంది. ప్రపంచంలో ఉన్న 194 93 దేశాల్లో 153 దేశాలు యుద్ధానికి వ్యతిరేకంగా తీర్మానం చేసి పాలస్తీనా స్వతంత్ర దేశంగా ఉండాలి, దాన్ని స్వతంత్రం ఇవ్వాలి, ఈ రకంగా వాళ్ళ పాదాల కింద పెట్టుకుని బానిసలాగా అణగదొక్కేటువంటి విధానాన్ని స్వస్తి చెప్పాలని తీర్మానాల మీద తీర్మానాలు చేసినా లెక్క చేయకుండా ఈరోజు యుద్ధోన్మాదాన్ని కొనసాగిస్తున్నారు. మరొకవైపు రష్యా యుక్రెయిన్ యుద్ధం కూడా 2 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. మొత్తం ప్రపంచం అంతా కూడా యుద్ధ భయంతో ప్రజలు బతుకుతున్నటువంటి పరిస్థితి. దీనివల్ల ధరలు పెరుగుతున్నాయి, దీనివల్ల ఇతర సంక్షోభం, ఆర్థిక సంక్షోభం అన్నీ కూడా వస్తున్నాయి. ప్రపంచం అంతా అశాంతితో ఉండేటువంటి పరిస్థితి వస్తుంది. కేవలం అమెరికా ప్రపంచం మీద తన ఆధిపత్యాన్ని రుద్దటం కోసం, ప్రపంచ ప్రజల్ని భయపెట్టి తన పాదాక్రాంతం చేసుకోవడం కోసం ఈ రకంగా యుద్ధాల మీద యుద్ధాలని జనం మీద రుద్దుతూ వాళ్ళ ప్రజల యొక్క స్వాతంత్రాలని హరించి వేస్తూ ఉన్నారు. అందుకనే యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా పాలస్తీనా మీద దాడి ఆపి వాళ్ళకి స్వతంత్రం ఇవ్వాలని, రష్యా యుక్రెయిన్ యుద్ధానికి అన్ని స్వస్తి పలకాలని చెప్పి ఈ రకమైనటువంటి నినాదాలతోటి ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు, శాంతి సంఘాలు, ప్రజా సంఘాలు ఈ ఈ శాంతి ప్రదర్శనలకు పిలిపించినాయి. అందులో భాగంగా ఈరోజు విశాఖపట్నంలో కూడా అన్ని పార్టీలు మేము కలిసి ఈ మానవాహారాన్ని నిర్మిస్తున్నాం. ప్రజలందరూ కూడా ఈ పాలస్తీనాకు మద్దతు పలకాలి, ఇజ్రాయెల్ యొక్క దాష్టీకానికి స్వస్తి చెప్పాలని, ముఖ్యంగా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇజ్రాయెల్ని భుజాన్ని వేసుకొని ఇజ్రాయెల్ కొమ్ము కాస్తూ పాలస్తీనాకు అన్యాయం చేస్తుంది. మన భారతదేశం 50 ఏళ్లుగా స్వాతంత్రోద్యమ కాలం నుంచి ఇప్పటిదాకా ఇజ్రాయెల్ పాలస్తీనా స్వాతంత్రోద్యమానికి మద్దతుగా ఉన్నాం. మన సత్సంప్రదాయాలు అన్నింటినీ కూడా తుంగలో తొక్కి ఈరోజు బీజేపీ మోడీ ప్రభుత్వం ఇజ్రాయెల్ని భుజాన్ని వేసుకోవడం ఖండిస్తా ఉన్నాం. వెంటనే.
సో ఇజ్రాయిల్ పాలిస్తాన్ మీద దాడి సంవత్సరం నుండి జరుపుతుంది. ఈ రోజుకి సంవత్సరం పూర్తయింది. 42,000 నుండి 50,000 మంది చనిపోయారు. ఇందులో వృద్ధులు, మహిళలు, టీచర్లు అనేక మంది ఉన్నారు. దాదాపు 1 లక్ష మంది క్షతగాత్రులైనారు. ఎంత జరుగుతున్నది కాబట్టి ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకొని ఈ నరమేధాన్ని ఆపాలని ఆర్డర్ జారీ చేసిన ఎంత నీచంగా వ్యవహరిస్తున్నారో మనకు అర్థమవుతుంది. మన అభినవ హిట్లర్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎవరైతే దెబ్బలు తగిలి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి సంఘీభావం కాకుండా అమెరికా సామ్రాజ్యవాదంతో జతకట్టి ఇజ్రాయెల్కి మద్దతు తెలపడం అనేది సిగ్గుసిగ్గు. హిట్లర్ కూడా ఇలాగే విర్రవీగాడు, హిట్లర్ కూడా పతనం అయినాడు. మోడీ గారు లాంటి వాళ్ళు కూడా ఇలాగే పతనం అవుతారు. ఈరోజు ఇజ్రాయెల్ చేసిన దాడులకి సంఘీభావంగా, పాలిస్తాను వాళ్ళకి సంఘీభావంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు శాంతి యాత్రలు జరుగుతున్నాయి. మన దేశంలో వామపక్ష పార్టీలన్నీ ఐక్యంగా శాంతి ప్రదర్శనలు, అలాగే మానవహారాలు, అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రపంచ శాంతే ముద్దు, యుద్ధం వద్దని నినాదం దేశ ప్రజలందరూ అలవర్చుకోవాలని.